గూడూరులో టిడిపి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీలో పాల్గొన్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సతీమణి సంధ్యారాణి. సాక్షి మీడియాలో అమరావతి రాజధాని మహిళల శీల శీల హననం గురించి మాట్లాడినందుకు నిరసనగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ సతీమణి పాశం సంధ్యారాణి ముఖ్య అతిథిగా ర్యాలీలో పాల్గొన్నారు. మహిళలు వాటర్ ట్యాంక్ నందున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీకి బయలుదేరారు. మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను రద్దు చేయాలని నినాదాలు చేస్తూ టవర్ క్లాక్ సెంటర్ నందు సాక్షి దినపత్రికలను తగలబెట్టారు.
అయినటువంటి విషయము ముఖ్యంగా చెప్పాలంటే గత నాలుగు దినముల నుంచి ముఖ్యంగా మహిళలు ఎంతో ఆందోళన, ఆవేశము, ఎంతో బాధ బాధతో నిండి ఉన్నారని చెప్పాల్సి చెప్పాల్సి చెప్ప చెప్పాలంటేనే చాలా బాధగా ఉంది. ఆ మాటలు తలుచుకుంటేనే రక్తము మరిగిపోతుంది. ముఖ్యంగా ఎంత బాధేస్తుందంటే సొంతంగా వాళ్ళు అందరినీ అన్నట్టుగా ఆ ఫీలింగు మాకందరికి కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు అసలు వాళ్ళ ఉద్దేశం ఏంది, అక్కడ రాజధాని నిర్మించాలా లేదా, అసలు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏందో బయట పెట్టమని మేము అడుగుతున్నాం. ఏదో కష్టపడి ఏదో ఐదు సంవత్సరాలు మీ ఇష్టానుసారంగా రాజధాని లేకుండా చేసేసారు. పాపం ఆ రాజధాని రైతులు ఎంతో పోరాడి ఐదు సంవత్సరాలు పోరాడి కష్టపడి పాపం ఎన్నో బాధలు కష్టాలకు ఓర్చి ఈరోజు గవర్నమెంట్ని తెచ్చుకొని రాజధాని నిర్మించాలని కోరుకునే సమయంలో మన chandrababu naidu గారు సీఎం గారు పాపం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు నిద్రాహారాలు లేకుండా రాజధాని నిర్మించాలని అనుకుంటున్నటువంటి సమయాల్లో ఈ విధంగా వాళ్ళు అవాకులు చవాకులు పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఏమండి మీకు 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 ఇంట్లో ఒక తల్లి చెల్లి అనేది లేదా? మీ నోరు తెరిస్తే అసభ్యకరమైనటువంటి మాటలు తప్ప ఇంకా వేరే విధానాలు ఏమన్నా ఉన్నాయా మీరు చెప్పండి. అసలు మనకు రాష్ట్రానికి రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. అటువంటి తల్లిని అవమానపరచడం అంటే అది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఈరోజు ఒక రాష్ట్రం ఒక రాజధాని అనేది మన మన రాష్ట్రాన్ని ఒక దిశా నిర్దేశం, ఒక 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 ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపించేటువంటి రాజధాని మీద మీరు ఆ విధమైనటువంటి మాటలు చెప్పడం ఎంతవరకు సమంజసం? మీకు చేతనైతే సహాయం చేయండి. మీకు రాజధాని వద్దనుకుంటే మీ తలుపులు వేసుకొని మీ సాక్షి పేపరు మీరు మీ భార్య తలుపులు వేసుకొని లోపల ఉండండి. అంతేకాని ఇట్లాంటి మాటలు మాట్లాడటము కరెక్ట్ కాదని మీకు చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా భారతిరెడ్డి గారికి నేను చెప్తున్నాను, ముఖ్యంగా దయచేసి మీరు బయటకు వచ్చి మహిళలందరికీ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మీకు నిజంగా మీ మహిళల పైన గౌరవ గౌరవం ఉంటే ఆ రోజే అతన్ని సస్పెండ్ చేయడము, ఏ ఏ విధంగా మంచి చట్ట చట్టపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడము ఏదో ఒకటి చేసి ఉండాల్సింది. మీకు మహిళల మీద గౌరవం లేదు కాబట్టి మీరు ఆ విధంగా ప్రవర్తించి ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి దినమున కూడా ఇంకొక అతను ఒక ఒక అతను వచ్చి సంకర జాతి అంట. ఏమి మీకు ఏ విధంగా కనిపిస్తున్నారు మహిళలంటే? ఏమనుకుంటున్నారు మీరు? దయచేసి మీకు చెప్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి మీరు ముందుకొచ్చి క్షమాపణ చెప్పాలని మేమంతా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన chandrababu naidu గారికి నమస్కరించి చెప్తున్నాను, సార్ మీకు దయుంచి ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి కఠినమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ఇంకా బయటికి రాకుండా ఇంకొక వ్యక్తి మాట్లాడకుండా దయచేసి మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి చట్టాలను తీసుకొచ్చి వీళ్ళకి మంచి కఠినమైన శిక్షలు వేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవ్వరు మాట్లాడనీయకుండా చేయాలని కోరుకుంటూ, మా ఒక మంచి రాజధాని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా చూశారు కదండి మహిళలు స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్.